తెలంగాణలో కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు రూల్స్ అతిక్రమిస్తూ అధికారుల మాటలు లెక్క చేయడం లేదు. వెంచర్కు పర్మిషన్ తీసుకోండి అని గ్రామ పంచాయతీ కార్యదర్శి అడగగా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కావాల్సి వస్తే ఎమ్మెల్యేతో చెప్పిస్తా అని రియాల్టర్లు దబాయిస్తున్నారు. ఈ ఘటన మంచిర్యాల జిల్లా భీమారం మండల కేంద్రంలో వెలుగు చూసింది. మండల కేంద్రంలోని పెట్రోల్ పంపు వెనకాల ఎలాంటి పర్మిషన్ లేకుండా వెంచర్లు ఏర్పాటు చేశారు కొందరు రియాల్టర్లు. ఆ వెంచర్లకు అధికారులు పర్మిషన్ తీసుకున్నారా అని అడగగా నేను ఎమ్మెల్యే మనిషిని, నాకు పర్మిషన్ అవసరం లేదు, కావాలంటే ఎమ్మెల్యేతో మాట్లాడిస్తా అని దబాయించాడు. అంతేకాకుండా సర్వే నెంబర్ ఆరు వందల ముప్పై నాలుగులో ఐదు ఎకరాలలో వెంచర్ వేసి డెబ్బై ఎనిమిది ప్లాట్లు ఏర్పాటు చేశారు. దానికి గాను ఎలా పర్మిషను, లేఅవుట్ పర్మిషన్ లేకుండానే అక్రమంగా అమాయకుల పేరు మీద రిజిస్టర్ చేస్తూ అమాయకులను మోసపరుస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములు కాజేస్తున్నారని స్థానికులు విమర్శిస్తున్నారు.
అక్రమ వెంచర్లు తెలియకుండా దీనికి పర్మిషన్ లేకుండా వెంచర్లు వేసి దీనికి అక్రమ మట్టి తరలించి రైతులు కావాలని లోకల్ వాళ్ళ బురద అయితే కూడా మట్టి కొట్టని తెలియదు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇటువంటి వెంచర్లకు అక్రమ మట్టి తరలించి మరి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో తెలియదు. ఆ లోకల్ లీడర్లకు, ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఏం జరుగుతుందో కానీ ఈ ఇటువంటి వెంచర్లు వేసిన వాళ్ళకు మట్టి కొట్టనిస్తాండ్రు. ఇళ్ళల్లో బురద అయితే బజారు పొంటి పోసుకుంటున్నట్టు కూడా పోసుకొని తెలియదు. దేనికైనా కానీ దీని పర్మిషన్ తీసుకొని సరైన ఆధారాలతోటి చేస్తేనేమో చేయాలి, లేకుండా మాత్రం.
మండల కేంద్రంలో మనం ఉన్న ప్లేసు నేషనల్ హైవేకు అతి దగ్గరలో ఉన్న ప్లేసు. ఈ నేషనల్ హైవేకి ఆనుకొని వ్యవసాయ భూములని ఒక రియల్ మాఫియా వచ్చి ఈ రియల్ మాఫియా చేతులకు తీసుకొని వ్యవసాయ భూములని వ్యవసాయేతరగా భూములుగా మారవకుండానే వీళ్ళు మనం ఉన్న బిట్టు ఇది ఐదు ఎకరాల స్థలం, అక్కడ ముందున్నది పదకొండు ఎకరాల స్థలం. ఏ ఒక్క పదకొండు ఎకరాల వెంచర్ వేసినా గతంలో వాళ్ళు పర్మిషన్లు తీసుకోలే. ఇప్పుడు ఈ ఐదు ఎకరాల వెంచర్ వేసినా దీనికి పర్మిషన్లు తీసుకోలే. పోలంపల్లిలో మూడు ఎకరాల వెంచర్ వేసినా దాని పర్మిషన్లు తీసుకోలే. ఇక్కడ ఐటీడీఏ క్వార్టర్స్ దగ్గర అదొక ఐదు ఎకరాల ఆరు ఎకరాల వెంచర్ వేసినా దేనికి కూడా పర్మిషన్ లేకుండా రియల్ మాఫియా కన్సర్న్ భీమారం భూములు నడుస్తూ ఉన్నాయి. భీమారం భూముల దంద నడుస్తూ ఉన్నది. ఒకవేళ అధికారులు వినకపోతే అధికార పార్టీలో ఉన్నాం, అధికార ఎమ్మెల్యే తోటి ఉన్నాం, మేము ఎమ్మెల్యే గారితో చెప్పిస్తామని చెప్పేసి వాళ్ళకు హుకుం జారీ చేయడం జరుగుతూ ఉన్నది. వాళ్లకు అట్లా వినకపోతే పైసలపై చెప్పడం జరుగుతూ ఉన్నది. అధికారులకు డబ్బులపై చెప్పి రియల్ మాఫియా నడుస్తూ ఉన్నది. ఈ ఐదు ఎకరాల మనం వెంచర్ వేసిండ్లు. ఈ ఐదు ఎకరాల వెంచర్ల కేవలం ఎకరం మాత్రమే వాళ్ళు నాలా కన్వర్షన్ చేసి అక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీసర్ని తప్పు పట్టించడం జరుగుతూ ఉన్నది. ఈ ఎకరం ఏదైతే నాలా కన్వర్షన్ చేసిండ్రో దాన్నే ఈ ఐదు ఎకరాలకు చూపించుకుంటా ఈ నాలా కన్వర్షన్ని చూపించి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేయడం వల్ల లబ్ధిదారులు కానీ గవర్నమెంట్ కానీ మోసపోవడం జరుగుతూ ఉన్నది. ఏ పర్మిషన్ లేకుండా, ఇరిగేషన్ పర్మిషన్ లేకుండా ఇక్కడ అక్రమ వెంచర్లు కోకోళ్ళలుగా వెళ్ళడం జరుగుతూ ఉన్నది. అధికార పార్టీ అండదండలతోటి, అధికార పార్టీ ఎమ్మెల్యే గారితోటి వీళ్ళు లబ్ధి
ఈరోజు భీమారం మండలంలోని ఏదైతే హైవే రోడ్ పక్క పొంటి ఉన్న వెంచర్లు ఉన్నాయో వాటిని రైతుల దగ్గర తక్కువ ధర కొని ఈ వెంచర్లలో ప్లాట్లు పెట్టి అనుమతులు లేకుండా రైతులకు ఈ కొనుగోలు చేసిన కస్టమర్లకు ఇబ్బంది పెట్టుకుంటూ ఏదైతే గవర్నమెంట్ నుంచి వచ్చేది ఈ బి మన్ మండల ఆఫీస్కి పోయేది టెన్ పర్సెంట్ కమిషన్ ఏదైతే ఉన్నదో అది దీనికి కూడా గండి పడుకుంటూ ఏదైతే ఈ అక్రమం అక్రమంగా వెంచర్లు వేసిందో వాటిని మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అక్రమంగా మట్టిని చేరగొట్టి ఏదైతే ఎవరైనా రైతు ఉంటే రెండు రెండు ట్రాక్టర్ల మట్టి చేరుకుంటే ఆ ఇంటికి పోయి మీరు ఎట్లా చేరగొడతారని అడుగుతారు.
భీమారం మండల కేంద్రంలోని ఒక అక్రమ వెంచర్ల మనం ఉన్నాం. ఇక్కడ నుంచే ఈ మీడియా సమావేశం నడుస్తూ ఉన్నది. మనం ఇక్కడ ఏదైతే ఒక ఐదు ఎకరాల ఐదు ఎకరాలల్లా ఒక ముగ్గురు వ్యక్తులు, ఇసుకమల్ల శ్రీనివాస్, ఇసుకమల్ల చందు, తిరుపతి.
అదే వందల ట్రాక్టర్ల మట్టి చేరగొడితే ఎవరు స్పందించలేడు. కాబట్టి వీటికి అనుమతులు ఉన్నాయా లేవా?